అరే నేను మళ్ళీ చేస్తా ఉండరా. ఎక్కడికి వెళ్ళిస్తున్నావే ఇంత వర్షంలో ఇంత లేటుగా?
అది భాను ఉంది కదండి, భానుది బర్త్డే, దాని దగ్గరికి వెళ్ళొస్తున్నా అండి.
అవునా బాను, ఒకసారి ఇలా రామ్మా. నువ్వు వెళ్ళమ్మా. నిన్ను నమ్మి నువ్వు ఎక్కడికి వెళ్తా అన్నా నిన్ను పంపించేవాడిని. ఎందుకో తెలుసా? నా కన్న తల్లి ఎలా చూసుకుందో నన్ను నువ్వు అలాగే చూసుకున్నావు. నాకు వాళ్ళు లేరు, ఒంటరి వాడిని అయిపోయా. కన్న తల్లి తండ్రి లేకపోతే భూదేవి కూడా వీడికి ఎవరూ లేరు, వీడు కూడా నాలో ఎప్పుడు కలిసిపోతాడా అని ఎదురు చూస్తూ ఉంటుందట. వేసుకోవడానికి సరైన గుడ్డ లేదు, తినడానికి తిండి లేదు, పస్తులుండి అందరితో కలిసి మంచి మర్యాదలతో మెలిగి అమ్మా నాన్న లేకపోతే పిల్లనివ్వరని, వీడు అనాథ, వీడు చదువుకోకూడదని చుట్టాలు పక్కాలు అందరూ నన్ను వెలేసినా ఎన్ని మాటలు పడుతూ ఎన్ని దెబ్బలు తింటూ గవర్నమెంట్ జాబ్ సంపాదించి ఆఖరికి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని దేవుడా నా కష్టం అర్థం చేసుకుని ఒక మంచి అమ్మాయిని నాకు భార్యగా ఇచ్చావని మొక్కుకున్నా. ఊరంతా నీ పెళ్ళం చాలా తెలివిగలదంటే ఎంత సంతోషించానో తెలుసా? ఏమండి ఇవాళ మీకు ఇష్టమైన కూర వండా అండి అని నీ చేతులతో తినిపిస్తే ఎంత సంబరపడిపోయానో తెలుసా? ఇలాంటి భార్య దొరకడం నేను చేసుకున్న పుణ్యం అనుకున్నా. కానీ చివరికి నా కళ్ళతో నేనే చూసా నువ్వు వాడితో కలిసి రూముకి వెళ్ళడం, తట్టుకోలేకపోయా. ఇప్పుడు నేను నిన్ను చంపానుకో అంత మంచి భార్యను చంపిన హంతకుడు అంటారు. నీలాంటి కామం కలిగిన ఆడది ఆశ పెట్టి అండి నేనే తప్పు చేయలేదు, వాడే నా చేయి పట్టుకొని లాగాడని మా మగజాతిని పిచ్చోళ్ళు చేస్తారే. నీలాంటి వాడిది బతకూడదే, చంపేస్తా. నాకు కూడా ఒక అమ్మాయిని చంపిండు అనే పేరు రావద్దు, అందుకనే నేను చచ్చిపోతా.
ఏం చేయలేవురా, ఏం పీకలేవు.
నీ అసలు రూపం ఇదే. నీలాంటి వాళ్ళని నేను కాదే ఆ దేవుడు కూడా క్షమించడు. నిన్ను చంపేస్తే నా వల్ల కొంతమందికైనా తెలిసిద్ది నీలో శకలు చేస్తే మొగులు చంపేస్తారని. చచ్చిపో. కామాతురాణం నవయం న లజ్జ. అత్యాశతో మనసు మలినం, కామవాంఛతో మనిషిని మలినం. అడుగడుగున అక్రమ సంబంధాలతో మలినపడే నీలాంటి వాళ్ళతో మొత్తం వ్యవస్థ మలినం. మంచితనం అనే ముసుగులో నటించే నీలాంటి వాళ్ళు ఉండకూడదు, ఉండనీయకూడదు, చంపేయాలి.